ఇది విరాట్ రామాయణ మందిర్‌కు పోతున్నటువంటి శివలింగం. వస్తుందా? అయితే ఈ మందిరం యొక్క వెడల్పు, తర్వాత దాని యొక్క వైశాల్యం ఏమున్నదంటే సార్?
లింగం యొక్క వెడల్పు చెప్పు.
లింగం వెడల్పు 33 ఫీట్ల ఎత్తు, తర్వాత 33 ఫీట్ల వైశాల్యం రౌండ్. దాని ఈ శివలింగంది లారీ పైన ఉన్నది. అయితే ఇది ఎక్కడికి పోతున్నదంటే, ఇది విరాట్ రామాయణ మందిర్‌కు పోతుంది. అయితే ఈ విరాట్ రామాయణ మందిర్ యొక్క ऊంచాయి, దాని యొక్క ఎత్తు 270 ఫీట్లు, తర్వాత దాని వెడల్పు 540 ఫీట్లు, తర్వాత దాని పొడవు 1080 ఫీట్లు, దాని యొక్క వైశాల్యం టోటల్ 120 ఎకరాలు. తర్వాత ఈ మందిర్‌కి సంఖ్య అంటే మందిరంకి సంఖ్య, మన ఈ శివ మందిర్ల యొక్క సంఖ్య మొత్తం భారతదేశంలో 22 ఉన్నాయి ముఖ్యమైనవి. తర్వాత ఈ శిఖరాల సంఖ్య 12 ఉన్నాయి మొత్తం. తర్వాత సబ్సే ఊంచా శిఖర్ అంటే అన్నిటికంటే పెద్ద శిఖరం ఏదంటే 270 ఫీట్ల ఎత్తు ఉంది అది. అయితే ఒకటో శిఖరంకి ऊంచాయి, ఒక శిఖరం ऊంచాయి 198 ఫీట్లు, నాలుగవ శిఖరంకి ऊంచాయి 180 ఫీట్లు, ఒక శిఖరం ఎత్తే 135 ఫీట్లు ఉన్నది. తర్వాత ఐదు శిఖరంకి ऊంచాయి 108 ఫీట్లు ఉన్నది. అయితే ఇది మహావీర్ మందిర్ పాట్నాకు బయలుదేరిపోతుంది బెంగళూరు నుంచి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
అయితే సార్, ఇంకొకటి, దీనిపైన మొత్తం ఈ శివలింగం పైన 1000 చిన్న చిన్న మినీ శివలింగాలు ఉన్నాయి మొత్తం. సహస్ర శివలింగం అని అంటారు దాన్ని.
చూపి, చూపి.
కింద ఉన్నాయి మొత్తం.
చూపి, కవర్ లేవాటు చూపించు, కవర్ లేవాటు చూపించు.
ఇదిగో ఇవన్నీ సహస్ర శివలింగాలు మొత్తం 1000 ఉంటాయి మొత్తం. సహస్ర అంటే 1000. ఈ శివలింగాలు మొత్తం కలిపి దీనికి చుట్టూ 1000 ఉంటాయి మొత్తం.
ఎన్ని కోటా?
లేదు, 1000, 1000,
నమః శివాయ, ఓం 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 నమః శివాయ. ఎక్కడ ఆగింది చెప్పలేదు, ఏ ఊరిది చెప్పు.
ఇచ్చోడ, ఇచ్చోడలో ఈ రోజు ఆగింది.
ఇచ్చోడ, ఇచ్చోడ. ఈరోజు ఎన్ని రోజులు వెళ్ళింది?